Audio Jungle. Audio Jungle.
Hi friends, నేను మీ Triveni. Welcome back to Triveni's kitchen. Triveni's కిచెన్లో ఇవాళ వీడియోలో ఈ సమ్మర్లో చల్ల చల్లగా కమ్మగా ఉండే సేమియా ఐస్ క్రీమ్ని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. Very simple. వీటినే మనం బయట కొనాలి అంటే ఒక్కొక్కటి ట్వంటీ రూపీస్ దాకా పడుతుందండి. బడ్జెట్ ఎక్కువైపోతుంది, అలాగే హైజీనిక్గా కూడా ఉండదు కదా, టేస్ట్ కూడా అంత బాగోదండి. అలా బయట కొనే వాటికన్నా కూడా మనం ఇంట్లోనే సింపుల్గా హైజీనిక్గా తక్కువ బడ్జెట్తో ఎక్కువ ఐస్ క్రీమ్స్ వచ్చేలా చేసి చూపిస్తాను. ఇంకా ఈ ఐస్ క్రీమ్కి పెద్దగా ఇంగ్రీడియంట్స్ కూడా ఏం పట్టవండి, అన్నీ కూడా ఇంట్లో ఉన్న వాటితోటే సింపుల్గా ఐస్ క్రీమ్ చేసేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం రండి. ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి ఏదైనా ఒక కప్పుతో అరకప్పు దాకా సేమియాని వేసుకోవాలండి. సేమియాని డ్రైగానే రోస్ట్ చేసుకోవాలి. ఆయిల్ కానీ నెయ్యి కానీ ఇలాంటివి ఏమీ వేయకూడదు. ఇవి జస్ట్ కాస్త గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుందండి. చూడండి, ఇలా కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ఇందాక సేమియా తీసుకున్న కప్పుతోటే నాలుగు కప్పుల వరకు పాలు వేసుకోవాలండి. పాలు లీటర్స్లో ముప్పావు లీటర్ ఉంటాయండి. నెక్స్ట్ ఇక్కడ ఫ్లేమ్ను మీడియంలో పెట్టి సేమియా అంతా కూడా సాఫ్ట్గా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, మరో పక్కన పాలు మరగడం కూడా స్టార్ట్ అయ్యాయి. పాలు మరిగితే సేమియా త్వరగానే ఉడికిపోతుంది. సేమియా అనేది ఎయిటీ టు నైంటీ పర్సెంట్ వరకు ఉడికితే సరిపోతుందండి. మరీ సాఫ్ట్గా ఉడకని అవసరం లేదు. ఇలా నొక్కి చూస్తే విరిగిపోవాలి, అంతవరకు ఉడికించుకొని ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు పంచదార వేసుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, మనం స్టార్టింగ్లో నాలుగు కప్పుల వరకు పాలు తీసుకున్నాం కదా, నాలుగు కప్పులు కూడా మూడు కప్పులు అయ్యేంత వరకు మరిగించాలండి. అంటే ఒక వంతు పాలు తీసుకుంటే ముప్పావు వంతు అయ్యేంత వరకు కూడా మరిగిస్తూ ఉండాలి. చూడండి, సేమ్యాలన్నీ చక్కగా ఉడికిపోయి పాలు కూడా మరిగిపోయాయండి, బాగా చిక్కగా వచ్చాయి. ఈ స్టేజ్లో కొన్ని పిస్తా పప్పులు, బాదం పప్పులు, కాజు పప్పులు కాస్త గ్రైండ్ చేసి ఇందులోకి తీసుకున్నాను. మరి మెత్తగా కాకుండా కాస్త బరకగా గ్రైండ్ చేసి వేసుకుంటే తినేటప్పుడు పంటి కింద తగులుతూ ఉంటాయి. ఇప్పుడు వీటిని కూడా ఒకసారి మిక్స్ చేసుకొని ఒకసారి తీపి చెక్ చేసుకోవచ్చండి. తీపి తగ్గితే వేసుకోవచ్చు, నాకైతే కరెక్ట్గానే సరిపోయింది. నెక్స్ట్ ఈ ప్యాన్ని పక్కకు తీసుకుందామండి. ఈ సేమియా పాలన్నీ కూడా పూర్తిగా చల్లారేంత వరకు కూడా గరిటె పెట్టి మిక్స్ చేస్తూ ఉండాలి. ఇలా చేస్తే పాల పైన మేగడ పేరుకోకుండా ఉంటుంది. నెక్స్ట్ ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత నేను ఇక్కడ ప్లాస్టిక్ ఐస్ క్రీమ్ మౌల్డ్స్ తీసుకున్నానండి. ఇవి సూపర్ మార్ట్లో కానీ ఆన్లైన్లో కానీ ఎక్కడైనా అవైలబుల్గా ఉంటాయి. ఇలా ఐస్ క్రీమ్ చేసుకోవడానికి మౌల్డ్స్ ఏమి ఉండని అవసరం లేదండి. నార్మల్గా లేకపోయినా సరే ఇలాంటి గ్లాసులు ఏమైనా ఉంటే తీసుకుని వాటిల్లో కూడా మనం ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ మనకి ఐస్ స్టిక్స్ ఉంటే సరిపోతుంది. ఫస్ట్ ఈ సేమియా పాలని మౌల్డ్స్లోకి తీసుకుందామండి. నేను ఇక్కడ ఫుల్గానే వేసేస్తున్నాను, మూత పెట్టను కనుక ఫుల్గా వేసేస్తున్నాను.
ఇప్పుడు పైనుంచి సన్నగా కట్ చేసిన డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. అన్ని ఐస్ క్రీమ్ మౌల్స్లోకి సేమియా పాలని ఫిల్ చేసిన తర్వాత పైనుంచి చాప్ చేసిన డ్రై ఫ్రూట్స్ని వేసేసుకొని ఒకసారి ట్యాప్ చేసి పైనుంచి నేను ఇక్కడ మూతను పెట్టట్లేదండి, ఇక నేను సిల్వర్ ఫాయిల్ని పెడుతున్నాను. మూతలే పెట్టాలని ఏమీ లేదండి, ఇలా సిల్వర్ పేపర్ని పెట్టినా సరే పైన ఐస్ ఏర్పడకుండా ఉంటుంది. జనరల్గా అయితే ఈ మౌల్స్కి మూతలు కూడా వచ్చేస్తాయండి, సో అవి కూడా పెట్టుకోవచ్చు. ఈ ఫాయిల్ని ఇలా పెట్టేసిన తర్వాత బాగా టైట్ చేయాలి, గాలి వెళ్లకుండా టైట్గా పెట్టేసుకోవాలి. మౌల్సే కాకుండా మీరు గ్లాస్లో చేసుకున్నా సరే గ్లాస్లో సేమియా పాలను వేసేసుకొని పైనుంచి ఈ సిల్వర్ ఫాయిల్ లేకపోతే ప్లాస్టిక్ కవర్ని పెట్టేసుకొని ఐస్ స్టిక్స్ పెట్టుకోవచ్చండి. చూడండి, నాకు ఈ మౌల్స్కి ఈ మూత వచ్చింది, సో ఇదైతే నేను పెట్టట్లేదు. వీటికంటే బెటర్గా ఉండడం కోసం నేను ఇక్కడ ఐస్ స్టిక్స్ని తీసుకున్నాను, వాటినే సెట్ చేస్తున్నాను. ఫస్ట్ మనం నైఫ్తో చిన్న చిన్న హోల్స్ పెట్టుకుందామండి. డైరెక్ట్గా ఐస్ స్టిక్స్ని పెట్టేస్తే మరలా హోల్ ఎక్కువ పడిపోతుంది. ఇలా ముందు నాట్స్ పెట్టేసి ఐస్ స్టిక్స్ని సెట్ చేసుకుందాం. చూడండి, నేను అన్నీ కూడా ఇలా సెట్ చేసుకున్నాను. నెక్స్ట్ వీటిని ఒక ఐదారు గంటల పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. నేనైతే ఒక ఫైవ్ అవర్స్ పాటు పెట్టానండి. ఫైవ్ అవర్స్ తర్వాత చూపిస్తున్నాను. అన్నీ కూడా చక్కగా సెట్ అవుతాయి. పైనుంచి సిల్వర్ ఫాయిల్ని తీసేద్దాం. వీటిని ఒక బౌల్లోకి వాటర్ తీసుకొని ఆ వాటర్లో డిప్ చేస్తే ఒక టూ మినిట్స్ పాటు డిప్ చేస్తే చక్కగా ఈ మౌల్స్లోంచి ఐస్ క్రీమ్ అనేది డిమోల్డ్ అయిపోతుందండి. చూడండి, ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను. నేను ఒక టూ మినిట్స్ పాటు వాటర్లో డిప్ చేశాను, చక్కగా డిమోల్డ్ అయింది కదా. అన్నీ కూడా ఇలా తీసి సర్వ్ చేసుకోవడమే. వీటిని ఒకసారి తప్పకుండా నేను చెప్పిన ప్రాసెస్లో ఇంట్లో ట్రై చేయండి. వీటి టేస్ట్ చూశారు అంటే మరెప్పుడు కూడా బయట కొననే కొనరండి, వీటికి ఫిదా అయిపోతారు, అంత టేస్టీగా ఉంటాయి. అండ్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.